నమస్తే, welcome to Prabhat news. నేను సుమలత. వైభవంగా శ్రీ వరసిద్ధి వినాయక స్వామి వారి విగ్రహ ప్రతిష్ఠ మహోత్సవం. మూల విరాట్ ఆలయ శిఖరం, ధ్వజస్తంభం ఒకే చోట దర్శనమిచ్చేలా ఆలయ నిర్మాణం. గుల్లపల్లి గ్రోత్ సెంటర్ యజమానుల ఆధ్వర్యంలో ఆలయ నిర్మాణం. జాతీయ రహదారికి ఆనుకొని మేదరమెట్ల మద్దిపాడుకు మధ్య గల గుల్లాపల్లి పారిశ్రామిక వాడ ముఖద్వారంలో శ్రీ వరసిద్ధి వినాయక స్వామి విగ్రహ ప్రతిష్ఠ మహోత్సవం వైభవంగా నిర్వహించారు. 1,50,00,000 ఖర్చుతో 7 సంవత్సరాల పాటు శ్రమించి పూర్తిగా రాతితో నిర్మితమైన ఈ ఆలయాన్ని నిర్వాహకులు నిర్మించారు.
ఈ నెల 5వ తేదీ నుంచి 8వ తేదీ వరకు ఆలయ విగ్రహ ప్రతిష్ఠ కార్యక్రమాలకు సంబంధించిన సంప్రోక్షణలు, సర్వజన కార్యక్రమాలు నిర్వహించారు. 5వ తేదీన గణపతి పూజతో పాటు అఖండ దీపారాధన, అంకురార్పణ, గోపూజ నిర్వహించారు. 6వ తేదీన యంత్ర జపములు, విగ్రహ క్షీరాదివాసము నిర్వహించారు. 7వ తేదీన గణపతి పూజతో పాటు మంగళ స్నానం, పంచామృతాభిషేకం, యంత్రాలకు జపహారతులు ఇచ్చారు. 8వ తేదీన యంత్ర ధ్వజ శిఖర శ్రీ వరసిద్ధి స్వామివారి దివ్య ప్రతిష్ఠ మహోత్సవం కన్నుల పండుగ నిర్వహించారు. వింజమూరు అచ్యుతానంద శర్మ, వింజమూరు రవికుమార్ శర్మ గారి ఆధ్వర్యంలో పూజా కార్యక్రమాలను శాస్త్రోక్తంగా నిర్వహించారు. విగ్రహ కమిటీ చైర్మన్గా ఎన్వి సుధాకర్, ప్రధాన కార్యదర్శిగా కొండా సర్వేశ్వరరావు, కోశాధికారిగా పెనుబోతు అజిత్, ఇంకా పలువురు సభ్యులతో ఏర్పడిన విగ్రహ కమిటీ ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా పూర్తి చేసింది. సర్వపరాత్పరుడిగా, జగద్దక్షకుడిగా, గణాది దేవుడిగా, నిజ ఫలదాయకుడిగా, విద్యాదాయకునిగా ఈ విశ్వంలో పూజలు అందుకుంటున్న విఘ్నేశ్వరుడి ప్రాధాన్యత మనకి తెలియనిది కాదు. ఎంతటి వారైనా ఎలాంటి కార్యక్రమాన్ని తలపెట్టినా ముందుగా వినాయకుని పూజతో ప్రారంభం కావడం ఈ సమాజానికి తెలిసినదే. సుమారు 2000 ఎకరాలలో ఏర్పడిన పారిశ్రామిక వాడలో 450కి పైగా వివిధ రకాల పరిశ్రమలు వర్ధిల్లుతున్నాయి. ఈ పరిశ్రమలకే కాకుండా సకల జనాలకి ఎలాంటి విఘ్నాలు తలెత్తకుండా ఈ విఘ్నేశ్వరుని ఆలయాన్ని నిర్వాహకులు ఎంతో శ్రమకూర్చి నిర్మించారు. ఈ ఆలయానికి ఎన్నో ప్రత్యేకతలు ఉన్నాయని నిర్వాహకులు తెలిపారు. మూల విరాట్, ఆలయ శిఖరం, ధ్వజస్తంభం ఈ మూడింటిని కలిపి ఆలయ ఆవరణలో నుంచే చూడవచ్చునని ప్రధాన కార్యదర్శి కొండా సర్వేశ్వరరావు వివరించారు. అంతేకాక ఉగాది నాడు సూర్యకిరణాలు నేరుగా గణనాథుని నుదుటిపై ప్రసరించేలా ఈ ఆలయాన్ని శిల్పులు రూపొందించారు. తంజావూరికి చెందిన శిల్పులు ఆలయ నిర్మాణంలో శక్తివంచన లేకుండా కృషి చేశారు. భవిష్యత్తులో ప్రసిద్ధ పుణ్యక్షేత్రంగా తీర్చిదిద్దేందుకు కృషి చేస్తామని సర్వేశ్వరరావు తెలిపారు. ఈ రాతి విగ్రహానికి చైర్మన్, కార్యదర్శి, కోశాధికారిగా బాధ్యతలు తలెత్తుకున్న ఎన్వి సుధాకర్, కొండా సర్వేశ్వరరావు, పెనుబోతు అజిత్లు వారి గ్రానైట్ ఫ్యాక్టరీ నుంచి తదనుగుణంగా రాయిని మలచి విగ్రహ నిర్మాణానికి తోడ్పాటునందించారు.
పారిశ్రామిక వాడలోని వివిధ పరిశ్రమలకు చెందిన యజమానులు వారి వారి శక్తి కొలది విగ్రహ నిర్మాణానికి విరాళాలను అందించారు. దాతలు సహకరించారు. అంతేకాక అధిక సంఖ్యలో ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేశారు. ఈ విగ్రహ నిర్మాణానికి సంబంధించిన నేపథ్యాన్ని కూడా తెలుసుకోవాల్సిన అవసరం ఉన్నది. 2018లో విగ్రహాన్ని నిర్మించాలని తలచి శంకుస్థాపన చేశారు. 22 అడుగుల లోతు నుంచి రాతి కట్టడం కట్టుకుంటూ వచ్చారు. దీనిపైన 8 అడుగుల బలమైన పునాదిని నిర్మించారు. మొత్తం మీద 44 అడుగులు రాతి కట్టడం కట్టారు. మొత్తం రాతితోనే ఆలయాన్ని నిర్మించారు. ఆనాటి శంకుస్థాపన కార్యక్రమానికి అప్పటి మంత్రివర్యులు Siddha రాఘవరావు, APIIC chairman P Krishnaiah, రాజకీయ నేతలు కరణం బాలరామకృష్ణమూర్తి, బిన్ విజయ్ కుమార్ హాజరయ్యారు. శంకుస్థాపన కార్యక్రమం ప్రారంభించినప్పటి నుంచి కార్తీక మాసంలో వన భోజనాలను ఏర్పాటు చేశారు. అయ్యప్ప భక్తులకు విగ్రహం వద్ద భోజనాల కార్యక్రమాలు నిర్వహించడం, పలు సామాజిక కార్యక్రమాలను నిర్వహించుకుంటూ వస్తున్నారు. ఏమైనా ఒక ఆధ్యాత్మిక సంరంభాన్ని ఈ విగ్రహ ప్రతిష్ఠ ఆవిష్కరించిందని చెప్పవచ్చు. ఆలయ నిర్మాణంలో ఏ ప్రదేశంలోనూ ఇటుకరాయి వాడకపోవడం మరో ప్రత్యేకత. పూర్తిగా రాతితోనే ఈ ఆలయాన్ని నిర్మించారు. ఈ విషయంలో ఈ ఆలయ కమిటీ ప్రధాన కార్యదర్శి కొండా సర్వేశ్వరరావు కీలక పాత్ర పోషించారు. ఈ ఆలయాన్ని ఉపయోగించిన ప్రతి రాయిపైన సర్వేశ్వరరావు ముద్ర ఉన్నది. ఈ ఆలయాన్ని నిర్మించాలన్న ఆలోచన వచ్చిన దగ్గర నుంచి నిర్మాణం పూర్తయ్యేంత వరకు తన పూర్తి సమయాన్ని సర్వేశ్వరరావు వెచ్చించారు. ఆలయ ప్లాన్ విషయంలోనూ, నిర్మించాలన్న ప్రణాళికలోనూ, నిర్మాణంలోనూ, విగ్రహ ప్రతిష్టలోనూ 7 సంవత్సరాల పాటు అడుగడుగునా కీలకమైన పాత్ర నిర్వహించారు. శంకుస్థాపన కార్యక్రమంలో అప్పటి ఏపీఐఐసి చైర్మన్ పి కిష్టయ్య స్వయంగా పూజాది కార్యక్రమాలను నిర్వహించారు. అప్పటి సంతనూతలపాడు శాసనసభ్యులు ఆదిమూలం సురేష్ కూడా పాల్గొన్నారు. ఇంకా కమిటీ సభ్యులుగా Boyalla Srinivasarao, Guda Rammohan Rao, J Ramarao, Kommi Krishna, G Venkateswarlu, D Venkateswarlu వ్యవహరించారు. విగ్రహ ఆవిష్కరణ కార్యక్రమ నిర్వహణలో మండవ జయంతి బాబు, కాసారం సురేష్, మండవ రత్నాకర్, నన్నూరి సుబ్బారావు, ఆళ్ల రవి, జాగర్లమూడి చిరంజీవి తదితరులు పాల్గొన్నారు. ఇక ఈ ఆలయ నిర్మాణంలో కీలక పాత్ర వహించిన కమిటీ ప్రధాన కార్యదర్శి కొండా సర్వేశ్వరరావు ఇంటర్వ్యూ ద్వారా మనం ఇంకా కొన్ని విషయాలు తెలుసుకుందాం.
ఈ ఆలయాన్ని నిర్మించాలన్న ఆలోచన మీకు ఎలా వచ్చింది? ఎప్పుడు కలిగింది?
అది 2016-17 సంవత్సరాల మధ్యకాలంలో పుష్కరాలు, కృష్ణా పుష్కరాలు వచ్చింది. ఇప్పుడు మా 15
15.
2015 సంవత్సరంలో చంద్రబాబు నాయుడు గారి పిలుపు మేరకు కృష్ణా పుష్కరాలకు వెళ్లే భక్తులకి ఇక్కడ భోజన వసతి ఏర్పాటు చేద్దాం అనేటువంటి సంకల్పం జరిగింది. అప్పుడు ఇక్కడున్న పరిశ్రమల యజమానులతో అందరితో డిస్కస్ చేసి మనం ఇట్లా పుష్కరాలకు వెళ్లే భక్తులకి భోజనం పెడదామని చెప్పి ఆ భోజనాలు ఏర్పాటు చేయడం జరిగింది. ఆ భోజనాలు మొదటి రోజు స్లోగా ఉండి రెండవ రోజు 5,000కు చేరింది, మూడవ రోజు 6,000, అట్లా 12,000కు చేరినటువంటి లాస్ట్కి వెళ్ళేటప్పటికి 12వ రోజుకు 15,000 మందికి భోజనం పెట్టడం జరిగింది. మొత్తం 57,300 మంది భోజనాలు ఈ స్థలంలో భోజనం చేయడం జరిగింది. సో ఆ భోజన కార్యక్రమం పూర్తయిన తర్వాత ఒక ఆలోచన వచ్చింది, ఇంతమంది ఇక్కడ భోజనం చేస్తున్నారంటే ఈ స్థలానికి ఏదో పవిత్రత ఉంది అన్న ఉద్దేశంతో ఇక్కడ ఒక గుడి నిర్మాణం జరిగితే బాగుంటుందని చెప్పి గుడి నిర్మాణం యోచన చేశాం. ఏం గుడి చేద్దాం అనేటువంటి ఆలోచన వచ్చినప్పుడు ఇక్కడ విఘ్నేశ్వరుడు గుడి చేస్తే బాగుంటుందనేటువంటి ఆలోచనకు వచ్చాం. ఆ విఘ్నేశ్వరుడు గుడిని మొదలు పెట్టడానికి సో ఆ రోజు నేను ఇక్కడ ప్రధాన కార్యదర్శిగా ఐలా కార్యవర్గంలో ఉన్నాను కాబట్టి ఈ ఏపీఐఐసీ చైర్మన్ గారు ఉన్నటువంటి కృష్ణయ్య గారికి వాకప్ చేయడం జరిగింది. సార్, ఈ విధంగా గుడి కట్టాలనుకుంటున్నాము, జనరల్ బాడీ పెట్టి జనరల్ బాడీలో తీర్మానం చేద్దాం అనుకుంటున్నాము, ఆ మీటింగ్ మీరు రావాల్సిందేనంటే ఆయన స్పందించి వెంటనే మీటింగ్కి వచ్చారు. మీటింగ్ వస్తే వారి సమక్షంలో, తర్వాత కమిషనర్ అప్పుడు వెంకటేశ్వరరావు గారు ఉన్నారు, ఆ కమిషనర్ గారి సమక్షంలో జనరల్ బాడీ మీటింగ్ కండక్ట్ చేసి ఈ గుడి నిర్మాణానికి తీర్మానం చేయడం జరిగింది. తీర్మానం కాపీని పై అధికారులకి పంపించి ఇక్కడ గుడి నిర్మాణ కార్యక్రమం మొదలుపెట్టాం. ఆ విధంగా నిర్మాణం కార్యక్రమం మొదలైంది.
ప్రారంభ సన్నాహాలు, శంకుస్థాపన కార్యక్రమం ఎలా నిర్వహించారు?
శంకుస్థాపనకి ఆ రోజు ఉన్నటువంటి మంత్రివర్యులు సిద్ధారాఘవరావు గారు, ఏపీఐఐసీ చైర్మన్ కృష్ణయ్య గారు, స్థానిక శాసనసభ్యులైనటువంటి సురేష్ గారు, దామచర్ల జనార్దన్ రావు గారు, మాజీ ఎమ్మెల్యే అయినటువంటి విజయ్ కుమార్ గారు, కరణం బలరామ కృష్ణమూర్తి గారు, వాళ్ళంతా వచ్చి కొబ్బరికాయ కొట్టి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేశారు. దాంట్లో కొసమెరుపు ఏంటంటే ఏపీఐఐసీ చైర్మన్ గా ఉన్న కృష్ణయ్య గారు వేద పండితులతో ఆయన పూజా కార్యక్రమంలో పాల్గొని వేద మంత్రాల ఉచ్చారణతో ప్రారంభ కార్యక్రమాన్ని నిర్వహించారు.
ఆలయ నిర్మాణంలో మీకు ఎదురైనటువంటి అనుభవాలు?
ఆలయ నిర్మాణం మొదట్లో ఈ స్థలం అంతా ఇది ఒక మురికి కూపంలాగా ఉండేది, నీళ్లతో నిండి పిచ్చి మొక్కలతో అంతా ఇష్టం వచ్చినట్టుగా ఉండేది, అసాంఘిక కార్యక్రమాలకు మూలంగా ఉండేది. సో దాన్ని కంట్రోల్ చేసుకోవడానికి దాదాపు ఒక 6 months శ్రమ చేయాల్సి వచ్చింది. దానికి మేరవ తోలి మిషన్లతో చదును చేసి దాన్ని ఒక రూపురేఖలు తీయడానికి 6 months దానికే పట్టింది. ఆ 6 months తర్వాత పునాది వేయడం జరిగింది. నిర్మాణంలో పూర్తిగా రాతి కట్టడం వల్ల దాని ఏకశిలా స్తంభాలు, ఏకశిల పిల్లర్లతో చేసాం కాబట్టి length span of the pillar, span of the beam 15 అడుగులు కావాల్సి వచ్చింది. జనరల్గా గ్యాంగ్సాలు ఏమవుతాయంటే 3 మీటర్ల లెంగ్త్లో ఉంటాయి. వీటికి స్పెషల్గా క్వారీలకు వెళ్ళి మాకున్న క్వారీ అనుభవంతో క్వారీలో స్పెషల్గా రాళ్ళని కట్ చేయించి వాటిని పైకి తేవడం జరిగింది. లెంగ్త్ ఎక్కువ ఉన్న మూలంగా క్వారీలో నుంచి పైకి రావడానికి ఆ రాళ్ళు 3-4 రాళ్లు ఇరిగిపోవడం జరిగింది. సో ఆర్థికంగా చాలా నష్టం జరిగేది. పట్టువదలకుండా అటువంటి రాళ్లను 15 అడుగులు పొడవున్నటువంటి గ్యాంగ్సా రాళ్లను పైకి తీసుకొచ్చి మా దగ్గర ఉన్నటువంటి యంత్రాలు సుధాకర్ గారి దగ్గర, నా దగ్గర, అజిత్ గారి దగ్గర ఉన్నటువంటి యంత్రాల సాయంతో కట్ చేసి గుడి నిర్మాణానికి ఉపయోగించడం జరిగింది.
ఈ ఆలయ నిర్మాణంలో మీ స్వయం కృషి ఎలా ఉంది?
ఈ మా శ్రమతో పాటు మా ఫ్యాక్టరీ రాయి కటింగ్లో ఫ్యాక్టరీని కూడా ఎక్కువగా వాడుకోవడం జరిగింది. Most of the stones factory నుంచే కట్ చేశాను. తర్వాత శ్రమ కూడా ప్రతి రాయి మీద దాని ప్లేస్మెంట్ మీద నా దృష్టి, నా కాన్సన్ట్రేషన్ ఉన్నదన్నమాట. ఎందుకంటే ఈ రాతి నిర్మాణం ఈ మధ్యకాలంలో ఎవరు చేయలేదు. దానికి సంబంధించినటువంటి నిపుణులు కొరత బాగా ఉంది. కాబట్టి నా స్వీయ పర్యవేక్షణ అవసరమైంది. ప్రతి రాయి, ప్రతి స్తంభం, ప్రతి పిల్లర్ మీద ప్రత్యేక దృష్టి పెట్టి దగ్గరుండి చేయించినటువంటి కార్యక్రమం చేశాం.
ఈ ఆలయ నిర్మాణంలో దాతల సహకారము, మీ కమిటీ సభ్యుల సహకారం ఎలా ఉంది?
దాతల సహకారం కొంతవరకు మొదట్లో అంత ఎంకరేజింగ్ గా ఉండేది కాదు. క్రమక్రమంగా దాతల సహకారం కూడా జరిగింది. ప్రతిష్ట కార్యక్రమంకి వచ్చేటప్పటికి అందరూ ఉత్సాహంతో పాల్గొని వారికి తోచినటువంటి సహాయ సహకారాలు అందించారు. మొట్టమొదట 4-5 సంవత్సరాలు అంత ఎంకరేజింగ్ గా ఉండేది కాదు. ఎందుకంటే వాళ్ళకి కాన్ఫిడెన్స్ ఉండేది కాదేమో అనిపించింది. సో వారిలో కొంతమంది వ్యతిరేకించిన వాళ్ళు కూడా ఉన్నారు. బట్ అందరూ కూడా ప్రతిష్ట కార్యక్రమానికి జయప్రదం వచ్చి జయప్రదం చేసి వాళ్ళకు తోచిన సహాయక సహకారాలు అందించారు.
ఈ ఆలయ నిర్మాణానికి సంబంధించినటువంటి సిద్ధాంతులు వారి సహకారం ఎలా ఉంది? వారు
వారు ఈ మొట్టమొదట దీని స్కెచ్ వచ్చేసి చిన్నజీయర్ స్వామి గారి దగ్గర ప్రసాద్ గారని ఈ జిల్లా వాసే, ఆయన స్థపతిగా ఉండేవారు. వారి ప్లాన్ ప్రకారం నిర్మాణం జరిగింది. తర్వాత ఈ ప్రతిష్ట కార్యక్రమంలో పిఠాపురం వాస్తవ్యులైనటువంటి పండితులు, వేద పండితులు వారి సహకారంతో ప్రతిష్ఠ చేయడం జరిగింది.
ఆలయ ప్రతిష్టలో పాల్గొన్నవారు, ఆలయ ప్రతిష్ట ఎలా జరిగింది?
ఆలయ ప్రతిష్ట బ్రహ్మాండంగా జరిగింది. ఆలయ ప్రతిష్ట పిఠాపురం వేద పండితులతో చేయించాము. ఇక్కడ స్థానిక శాసనసభ్యులైనటువంటి విజయ్ కుమార్ గారు, ఎమ్మెల్యే జనార్దన్ గారు, కరణం బలరామకృష్ణమూర్తి గారు, గరటయ్య గారు, లంకా దినకర్ గారు, మహా న్యూస్ ఎండి వంశీ గారు తదితర.
నమస్కారం, నా పేరు శ్రీనివాస్ అండి. నేను కమిటీ మెంబర్ని మన వరసిద్ధి వినాయక స్వామి టెంపుల్ కి. ఇక్కడ గుల్లాపల్లిలో 1400 ఎకర ఇండస్ట్రియల్ ఏరియా ఉంది. కానీ భగవంతుడికి దండం పెట్టుకుందాం అంటే ఉదయాన్నే వెళ్తూ వెళ్తూ ఏ ఫ్యాక్టరీ ఓనర్ కూడా ఎక్కడ గుడి కనిపించట్లేదు. ఆ యొక్క సంకల్పంతో మేము మా సర్వేశ్వరరావు గారు, అక్కడి నుంచి సత్య సుధాకర్ గారు, అజిత్, మేము అందరం కలిసి కూర్చొని మన మిత్రులందరికీ కూడా ఇక్కడ ఒక పవిత్రమైనటువంటి వరసిద్ధి వినాయక స్వామి టెంపుల్ కనుక కన్స్ట్రక్షన్ చేసినట్టయితే రోడ్ ఫేసింగ్ అందరికీ బాగుంటది, మనందరికీ కూడా శుభం జరుగుతుంది అని చెప్పేసి ఒక ఆలోచన 2017లో మాకు రావడం జరిగింది. ఆ ఆలోచన వచ్చిందే తరువు ఆ రోజు మా ఏపీఎస్ చైర్మన్ గారు కృష్ణయ్య గారు ఉన్నారు, మహానుభావులు. ఆయన దృష్టి తీసుకెళ్లిపోతే పర్లేదండి, మీరు ఆ ఏరియా ఒక కొంత ఏరియాలో గుడి కట్టుకోండి, అందరు మీ సుఖం కోసం కదా అని చెప్పేసి అని వారు పర్మిషన్ ఇవ్వడం జరిగింది. ఆ రోజు ఆ స్ఫూర్తితోటి 2018లో మేము ఈ గుడికి శంకుస్థాపన చేశాము. చేసి దాన్ని జాగ్రత్తగా అంచెలంచెలుగా తీసుకుంటూ డెవలప్ చేసుకుంటూ కన్స్ట్రక్షన్ ఈ విధంగా చేసుకుంటూ అందరి దగ్గర సహాయ సహకారాలు అందిపుచ్చుకుంటూ ఈ రోజు ఈ స్టేజ్కి తీసుకొచ్చాం. దీని యొక్క పవిత్రత ఏంటంటే కాణిపాకంలో ఉన్న వరసిద్ధి వినాయక స్వామి వారిని తీసుకొచ్చినట్టు యాజ్ it is గా మేము ఇక్కడ కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. ఎందుకంటే అక్కడ మొదలుకొని ఇచ్చాపురం వరకు కూడా ఎక్కడ వరసిద్ధి వినాయక స్వామి టెంపుల్ అనేది లేదు ఈ ఏరియాలో కూడా. కాబట్టి అంత పవిత్రమైనటువంటి వరసిద్ధి వినాయక స్వామి టెంపుల్ ఇక్కడ మేము కట్టిన కారణం ఏంటంటే ఇది కూడా అంత పవిత్రత చేకూరుతుంది ఈ ఏరియాకి. ఇంత ఇండస్ట్రియల్ ఏరియా ఉంది ఇక్కడ, 1400 మంది ఉన్నారు, 5000 మంది ఎంప్లాయ్మెంట్ ఉంది ఇక్కడ, చుట్టూ 20 గ్రామాలు ఉన్నాయి. ఇవన్నిటి బేస్ చేసుకుని వినాయక స్వామి టెంపుల్ కనుక వీడు కనుక కట్టినట్టయితే చాలా బాగుంటుందనే ఉద్దేశంతో ఇంత బృహత్తరమైన కార్యక్రమము నా సెక్రటరీ మన సర్వేశ్వరరావు గారు ఆయన భుజ స్కంధాల మీద వేసుకొని ఇది మొత్తం కంప్లీట్ గా చేయడం జరిగింది. దీని అందరికీ సహాయ సహకారాలు అందించిన మా చైర్మన్ గారు సుధాకర్ గారు హ్యాట్స్ ఆఫ్ నిజంగా ఆయనకి. వారు ఇనిషియల్ స్టేజీలో చాలా చాలా కోఆపరేట్ చేశారు మా సర్వేశ్వరరావు గారికి. మేమందరం కూడా వాళ్ళందరికీ అన్ని విధాల ఒక వర్క్ విషయంలో కానివ్వండి, ఆ కార్యక్రమాలు ఈ కార్యక్రమాలు చేసే విషయంలో కానివ్వండి, ఈ రాళ్లు ఇవన్నీ క్వారీని తీసుకురావడం అనేది it's not so easy అండి. మనం చెప్పుకోవడానికి చూడటానికి చాలా బాగుంటుందండి. బట్ తీసుకొచ్చి క్వారీని తీసుకొచ్చి ఇన్ని స్తంభాలు ఏకశిలలు ఇవన్నీ కూడా ఇవన్నీ క్వారీలు ఇంత పెద్ద రాళ్లు తీసుకొచ్చి ఇక్కడ చేయించడం అనేది అది నిజంగా మాకు భగవంతుడు ఇచ్చిన అదృష్టం మా కమిటీ మెంబర్స్ అందరికీ కూడా. కాబట్టి ఇట్లాంటి పవిత్రమైనటువంటి ఈ గుడి దినదినాభివృద్ధి చెందుతూ అందరికీ కూడా ఆ వరసిద్ధి వినాయక స్వామి ఆశీస్సులు మా అందరికీ ఉండాలని చెప్పేసి అని సర్వదా కోరుకుంటూ ఈ యొక్క ఈ టెంపుల్ దినదినాభివృద్ధి చెందాలని చెప్పేసి అని మనసా వాచా కోరుకుంటూ అందరికీ నమస్కారం.